రేవంత్ రెడ్డి గారు ఆ ప్రాంత ప్రజలకు చేసిన సేవలేమీ లేవు. ఆ ప్రాంత ప్రజలతో ఒక్కొక్కరితో ఆయనకున్న అనుబంధం కూడా ఏమీ లేదు. ఆయన గతంలో రెండుసార్లు టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినారు. అప్పుడు కూడా ఈ ప్రాంతంలో పెద్దగా ఆయన చేసింది ఏమీ లేదు. ప్రజలతో కూడా అంత పెద్ద దగ్గర సంబంధాలు లేవు. అక్కడ తిరుపతి రెడ్డి వాళ్ళ బ్రదర్కే యొక్క ప్రజలతో సంబంధాలు ఉన్నాయి తప్ప రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్గా ప్రజలతో సంబంధాలు లేవు.
హ్మ్.
ముఖ్యమైన లీడర్లతో సంబంధాలు ఉండవచ్చు.
హ్మ్.
కానీ ఈరోజు మళ్ళీ ఆ తర్వాత లాస్ట్ టైం ఓడిపోయినప్పుడు మల్కాజ్గిరి నుంచి పార్లమెంట్కి పోటీ చేసిండ్రు.
హ్మ్.
పార్లమెంటు పోటీ చేసి మన పాలమూరు బిడ్డనని చెప్పుకుంటాడు, ఉమ్మడి పాలమూరు బిడ్డని నేనని. కానీ పాలమూరు గురించి ఒకరోజు కూడా ఎక్కడ ఏ సమస్యలపైన వాళ్ళు పోరాటాలు చేయలేదు. మహబూబ్నగర్ ప్రజల కోసం ఏది ఎలాంటి ఉద్యమాలు చేపట్టలేదు, వాళ్ళు చేసింది కూడా లేదు.
హ్మ్.
సో ఈరోజు ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి మొన్న నిలబడితే నేను ముఖ్యమంత్రి అయితే సార్ గెలిపియండి అంటే అభివృద్ధి అవుతుందేమో ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే ఇప్పుడన్నా మా ఊరు బాగా అవుతుందని కొడంగల్ ప్రజలు ఓట్లేసి గెలిపించిండ్రు గెలిపించిండ్రు ముఖ్యమంత్రి అయ్యిండు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన వేసేది ఏముంది ఓటు?
హ్మ్.
ఈ ఓటు narendra modi గారికి, ఆయన ఓటు వేసిండు, ముఖ్యమంత్రి అయిపోయిండు.
హ్మ్.
ఈ ఓటు రేవంత్ రెడ్డి గారిది కాదు. ఈ ఓటు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గెలవడం అనేది ఆల్రెడీ గెలిచిండు, ముఖ్యమంత్రి అయిండు.
హ్మ్. హ్మ్.
ఈ ఓటు narendra modi గెలవడానికి.
హ్మ్.
ఇక్కడ ఈ ప్రాంతంలో DK arunamma గెలిస్తే, ఈ పాలమూరు బిడ్డ గెలిస్తే, ఈ పాలమూరు ఆడబిడ్డ గెలిస్తే ఈ ప్రాంతం ప్రజలకు న్యాయం జరుగుతుంది. గతంలో ఉన్న వాళ్ళందరూ బయటికి వెళ్ళి వచ్చి పోటీ చేసి వెళ్ళిపోయినరు. గతంలో ఇక్కడ పెద్ద ఎత్తున బయటి ప్రాంతాలకు వెళ్ళి వచ్చిండ్రు, పార్లమెంటు మెంబర్లు అయినరు, వెళ్ళిపోయినరు. ఈ ప్రాంతానికి ఎవ్వరు కూడా ఎలాంటి సేవలు అందించలేదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఇక్కడ లోకల్గా గెలిచిన లోకల్గా ఉన్న ఒకరిద్దరు గెలిచినా వారు కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. సో ఈరోజు DK arunamma ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంది, ప్రజల కోసం పోరాటం చేస్తుంది. ఈ ప్రాంతంలో మంత్రిగా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ప్రజలతో మమేకమై తిరిగింది, పెద్ద ఎత్తున ప్రజలకు సమయం ఇచ్చి పనిచేసింది. కాబట్టి రేపు అరుణమ్మ గెలిస్తే మళ్ళీ ఈ ప్రాంతం మంచి అభివృద్ధిలో అభివృద్ధి జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం narendra modi గారు ఇచ్చేటటువంటి అన్ని పథకాలు కూడా మాకు అవగాహన కల్పిస్తుంది, మాకు అందిస్తున్నటువంటి నమ్మకం ప్రజల లోపల ఉంది.
హ్మ్.
కాబట్టి ప్రజలంతా కూడా ఈసారి narendra modi గారు అక్కడ గెలవాలి, దేశంలో ఉంటారు, ఇక్కడ DK arunamma గెలవాలనేటటువంటి అభిప్రాయంతో ఉన్నారు.
హ్మ్.
ఈ ఓటు ఖచ్చితంగా దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలని ఎన్నుకునేటటువంటి ఓటు ఇది, పెద్ద ఓటు. మొన్న వేసిన ఓటు వాళ్ళకి వేసిండ్రు, మళ్ళీ వాళ్ళు ఓటు అడగాలంటే ఆరు గ్యారెంటీలు పూర్తి చేసినాకనే ఓటు అడగాలి.
హ్మ్.
ప్రజలు కూడా అదే మాట అంటున్నారు, వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఇచ్చి మాకు ఓటు అడగాలి, ఇది మోదీకే వేస్తాం మేము అని ప్రజలు ఎక్కడ పోయినా అదే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.